నాగర్ కర్నూల్ బాల వికాస్ మరియు జన వికాస్ సంస్థ ఆధ్వర్యంలో మొదటిసారిగా మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చి వారికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వడంతో వారికి జీవనోపాధి కల్పించిన సమస్యలో ఉన్నందున మాకు చాలా సంతోషంగా ఆ సంస్థ జిల్లా సభ్యులు తెలియజేశారు. మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన కౌన్సిలర్లు సన్మానం చేశారు. అనంతరం కుట్టు మిషన్లు మహిళలకు ఇవ్వడానికి జన వికాసం అధ్యక్షులు ఎంఎల్ రెడ్డి, జన వికాసం మేనేజర్ లత మరియు జిల్లా మహిళా అధ్యక్షురాలు, కౌన్సిలర్లు, బాల వికాస్ సంస్థలో ఉండే మహిళలు అందరూ కలిసి ప్రారంభించారు.
కేంద్రంలో జన వికాస ఆధ్వర్యంలో మహిళలు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి అడ్వాన్స్ టైలరింగ్ ప్రోగ్రాము ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది.
సైదులు కొంచెం కిందికి కిందికి.
అలా ప్రారంభం చేసినటువంటి ఈ అడ్వాన్స్ టైలరింగ్ ప్రోగ్రామ్ని అందరూ మహిళలు కూడా ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళ కుటుంబాలని పోషించుకునేదానికి ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు దాదాపుగా అందరూ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు. ఇప్పటికే ఒక్కొక్క టైలరింగ్ పనిచేసే వాళ్ళు ఇరవై వేల దాకా సంపాదిస్తూ వాళ్ళ దగ్గర నలుగురిని ముగ్గురిని పెట్టుకొని నేర్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మహిళలు ఎదగాలని బాల వికాస వారికి మహిళల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి చాలామందికి సన్మానాలు అట్లాంటివి చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను, మహిళా దినోత్సవంలో సన్మానానికి అర్హులైనటువంటి వాళ్ళలో బాలక్క గారు మొట్టమొదటగా ప్రపంచవ్యాప్తంగా నిలబడతారు. వారికి మహిళల తరపున అభినందనలు తెలియజేస్తూ ఇంకా మహిళలని అభివృద్ధి చేసేదానికి అక్క ఆయురారోగ్యాలతో ఉండి వీళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
నా పేరు లత. నేను జన వికాసాలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సీనియర్ మేనేజర్ లాగా పనిచేస్తూ ఉన్నాను.
కామునా
సో ఈరోజు బాల వికాస, జన వికాస రకరకాల అభివృద్ధి పథకాలు నిర్వహిస్తూ ఉన్నారు.
వాళ్ళని కామునా.
అందులో భాగంగా నాగర్ కర్నూలు కేంద్రంగా అడ్వాన్స్డ్ టైలరింగ్ అనే దాని మీద ఈరోజు ఇనాగ్రేషన్ అనేది చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఉన్న మహిళలు ఇరవై ఐదు మంది ఇంతకు ముందే బేసిక్ టైలరింగ్ వచ్చిన వాళ్ళు. సో వాళ్ళ కళని ఇంకా పెంచాలని అడ్వాన్స్ టైలరింగ్ అనేది నేర్పిస్తూ ఉన్నాము. సో ఈ నేర్పించే భాగంలో రకరకాల డిజైన్లు కావచ్చు, కట్లు కావచ్చు, రకరకాల నేర్చుకొని వాళ్ళ ఆదాయం పెరగాలని చెప్పేసి ఒక్కొక్కటి ఇండస్ట్రియల్ మిషన్ ఉషా కంపెనీ ఇరవై ఐదు ఇరవై ఏడు వేల ఖర్చుతోటి కూడినప్పటికి కూడా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు లోకల్ కంట్రిబ్యూషన్ వేసుకున్నారు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ టీచర్కి కానీ రెంట్కి కానీ అట్లాంటివన్నీ మన బాల వికాస జన వికాస తరఫున చేయడం జరుగుతూ ఉంది. సో మరి దీని వెనకాల ఉద్దేశం ఏంది అని అంటే, ప్రతి మహిళల్లో కళ ఉంది, ఆ కళని పెంచాలని చెప్పి, వాళ్ళ రాబడి పెరగాలని చెప్పి, వాళ్ళు గౌరవంగా బ్రతకాలని చెప్పి, వాళ్ళు ఇంకా వాళ్ళకి వేరే వాళ్ళకి ఉపాధి ఇవ్వాలని చెప్పేసి, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది జరగాలని చెప్పేసి, ఆర్థిక స్వావలంబన, ఆర్థిక పెరుగుదల అనేది రావాలని చెప్పేసి ఈ అడ్వాన్స్ టైలరింగ్ అనేది పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి ఏంటి అని అంటే కనుక నాగర్ కర్నూలు బిజినపల్లి కేంద్రంగా ఇరవై ఐదు మంది నేర్చుకుంటా ఉన్నారు. మొత్తం మీద సంస్థ తరపున మూడు వందల మంది పైగా నేర్చుకున్నారు. ఈ సంవత్సరం ఇదే రోజు ఏడు కేంద్రాలలో ఇది ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. అటు సిద్దిపేట కావచ్చు, వరంగల్, మహబాదు, తర్వాత హైదరాబాద్, నాగర్ కర్నూలు, ఇంకొకటి కృష్ణా జిల్లాలో కూడా మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద ప్రాజెక్టు ఖర్చు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల ఖర్చు అయినప్పటికీ కూడా మహిళల్ని ప్రోత్సహించాలని మా సంస్థ వ్యవస్థాపకురాలు శ్రీమతి బాలతెరిసా మేడం గారు ఈ పథకానికి రూపకల్పన చేయడం జరిగింది. సో మహిళలందరూ బాగా నేర్చుకొని వాళ్ళు ఇంకా ఎక్కువ కళతోటి ఎక్కువ సంపాదించాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ అనేది మనం జన వికాస సంస్థ ద్వారా ఈ ప్రాజెక్టును నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇక్కడ నాగర్ కర్నూల్లో బాల వికాస సంస్థ, జన వికాస సంస్థ తరపున మహిళలకి ఈ కుట్టు మిషన్లు, పెద్ద ఈ కరెంటుతో నడిచే మిషన్లు ఇవ్వటం జరిగింది. ఈ రకంగానే కొన్ని సెంటర్లలో కూడా ఇంకా ఏడు సెంటర్లలో ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. బాల వికాస ఉద్దేశం ఏంటిదంటే మహిళలు డెవలప్ కావాలని, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించాలి, కుటుంబానికి భారం లేకుండా ఉండాలా అన్నట్టుగా ఉద్దేశంతో మహిళలు ఏం కావాలంటే అది అన్న ఉద్దేశంతో వాళ్ళు మిషన్లు కావాలని చాలామంది కోరినారు. కాబట్టి ఇప్పుడు మొత్తం ఇంతకుముందు ఇచ్చినవి కానీ ఇప్పుడు ఇవి కానీ అన్ని మూడు వందల పైన మిషన్లు సంస్థ ద్వారాగా ఇవ్వటం జరిగింది. ఈరోజు ప్రారంభమైతే మూడు వారాల పాటు ఇది శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరి మిషన్ వాళ్ళు తీసుకొని పోతే వాళ్ళ ఇళ్ళ కాడ వాళ్ళు కుట్టుకొని అభివృద్ధి చెందాలన్నది బాల వికాస జన వికాస ఉద్దేశం.